గత వారంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని రెంజల్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో దిగ్విజయంగా చేయడం జరిగింది. స్వచ్ఛదనంలో భాగంగా ఈ మురికి కాలువలు కానీ, రోడ్లను శుభ్రపరచడం, పిచ్చి మొక్కలను తొలగించడం, ఇటువంటి పనులన్నీ చేయించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు పచ్చదనం కార్యక్రమంలో మా యొక్క రెంజల్ మండలంలో దాదాపు 70,000 మొక్కలు నాటడానికి ప్రణాళికలు తయారు చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి 4,000 చిల్లర చొప్పున మొక్కలు నాటడానికి ఇదివరకే 50% వరకు మొక్కలు నాటడం జరిగింది. సో మిగతా మొక్కలన్నీ కూడా రాబోయే రోజులలో అతి తొందరలోనే మా యొక్క టార్గెట్ను పూర్తి చేసుకుంటాం. ఈ 70,000 మొక్కల్ని రెంజల్ మండలంలోని ప్రతి గ్రామ పంచాయతీలో ఈ పచ్చదనంపై దృష్టి సారించడానికి ఈరోజు ఈ యొక్క నర్సరీ రెంజల్ మండలం నర్సరీని సందర్శించడం జరిగింది. సో ఈ మొక్కలన్నింటినీ కూడా అతి తొందరలో మా యొక్క ఫీల్డ్ సిబ్బందితోని, పంచాయతీ కార్యదర్శుల ఆధ్వర్యంలో, టీఏలు కానీ మా ఏపీఓ వీళ్ళందరి సహకారంతో రెంజల్ మండలాన్ని పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటా ఉన్నాం.